ఎవ్వరినీ విస్మరించేదే లేదు, పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. MLA Prashanti Reddy. Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం మోడేగుంట మరియు వేగూరు గ్రామాలలో సుపరిపాలనలో భాగంగా కోవూరు మండలం పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి అధ్యక్షతన MLA Prashanti Reddy పాల్గొనడం జరిగింది. సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు ఇంటింటికి వెళ్లి ప్రజా సంక్షేమం మరియు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి వారు ఆరా తీయటం జరిగింది. అనంతరం MLA మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ విద్యుత్ లైట్లు, ల్యాండ్ యాక్ట్ విధానం రద్దు, పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక విధానం, తల్లికి వందనం, ఇంకా శ్మశాన వాటికలు లేని అనేక గ్రామాలకు శ్మశానాలు, ఇలా అభివృద్ధి వైపు దూసుకెళ్తుందన్నారు. అంతేకాకుండా ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా నేరుగా నిర్భయంగా నాకు తెలియచేయవచ్చునని ప్రజలకు వారు తెలియజేశారు.
ఈరోజు మనం సుపరిపాలనలో తొలి అడుగులో మోడేగుంట, వేగూరు రెండు ఊర్లు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఏడాది అయిన తర్వాత, ఏడాది పాలన తర్వాత ప్రతి ఇంటి తలుపు తట్టి మనసు తాకే ప్రయత్నం చేస్తున్నాం. CBN అంటే ఒక విజన్, ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక రోల్ మోడల్ అని చెప్పి మనకు అందరికీ తెలుసు. సంక్షేమము, అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు సమపాళల్లో ప్రజలకి అందియగలరని చెప్పి మీకు అందరికీ తెలుసు. ఎలక్షన్ ముందు మనం ఏవైతే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి వచ్చి మీకు అందరికీ ఈ పథకాలు మేము చేస్తాము అని ఇంటింటికి తిరిగి మిమ్మల్ని ఓట్లు అడగడం జరిగింది. అదేవిధంగా మీరందరూ అత్యంత భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. నన్ను మీ కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నందుకు మీకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనము ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామో వచ్చిన వెంటనే ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం అని నాకు తెలుసు. అదేవిధంగా 1వ తేదీ నుంచి 4,000 పెన్షన్, దివ్యాంగులకి 6,000, డిసేబుల్ పీపుల్కి అంటే అసలే బాగలేని వాళ్ళకి 15,000 ఇవ్వడం జరిగింది. దీపం 2 పథకం కింద సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము మత్స్యకార తీర ప్రాంతం, మత్స్యకార గ్రామాలైన మనకి వేట నిషేధ సమయంలో ప్రతి ఒక్కరికి కూడా 20,000 ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పాము, అది ఇవ్వడం జరిగింది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైన విషయం పిల్లలకి సంబంధించి తల్లికి వందనం అనే పేరుతో ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పాము. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ ఊర్లో కూడా ముగ్గురున్నారు, నలుగురున్నారు, ఇద్దరున్నారు అని చెప్పారు. వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం వచ్చింది. ఈ విధంగా గుంటలు పడిపోయిన రోడ్లు అసలు తట్టడి మట్టు కూడా వేయకుండా గడిపేసిన ఆ గుంతలు రోడ్లని ఈ రోజు మనం పవన్ కళ్యాణ్ గారి ద్వారా పల్లె పండుగ అనే పేరుతో రోడ్లు వేసుకున్నాం. ఈ ఊర్లో కూడా వేసాం. అలాగే రాబోయే రోజుల్లో అందరికీ అన్నదాత సుఖీభవ ఈ నెల ఇవ్వబోతున్నారు. ఆగస్ట్ 15వ తేదీ ఉచిత బస్సు మహిళల కోసం ఇవ్వబోతున్నారు. మహిళలకి బస్సు ఇచ్చిన వెంటనే ఆటో డ్రైవర్లకి కావాల్సిన ఇది ఇవ్వబోతున్నారు. వాళ్ళకి చెప్పిన వేతనం కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు IT మినిస్టర్గా ఎంతో మంది యువత చదువుకొని ఉద్యోగాలు లేక ఈరోజు ఉన్న వాళ్ళకి మన రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనం కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఈ ఇఫ్కో పరిశ్రమలు తీసుకొచ్చి ఎంఎస్ఎంఈలతో ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇక్కడ ఉన్న యువతకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టు మనము ప్రయత్నాలు చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఊర్లో గ్రామస్తులకి ఇప్పుడే చెప్పారు శ్మశానం లేదని చెప్పి, ముందు కూడా మనం శ్మశానాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనం చెప్పి దాన్ని వాళ్ళకి ముందు శ్మశానం ఏర్పాటు చేసేవండి. అలాగే కాబట్టి మనం అందరము కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం. ప్రతి కార్యకర్త గత 5 సంవత్సరాల్లో కష్టపడి పాటుపడిన ఏ కార్యకర్తను విస్మరించేది లేదు. ముఖ్య ఉద్దేశం ఎప్పుడు కూడా కష్టపడిన జెండా మోసిన కార్యకర్తల్ని మరిచేదే లేదు. వాళ్ళకి తప్పకుండా తగు స్థానం కల్పిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.